నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి ఆర్కే రోజా కూటమి ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేశారు. మరి రాష్ట్రంలో ప్రస్తుతం నారావారి నరకాసుర పాలన కొనసాగుతోందని, మహిళలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారంటూ ఆమె ధ్వజమెత్తారు. మరి నిజంగానే రాష్ట్రంలో ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే సార్. ఆర్కే రోజా కొన్ని రోజులు గ్యాప్ తీసుకుని మీడియా ముందుకు వచ్చారు సార్. మరి మహిళా లోకం అందరూ కూడా ఒక సత్యభామలా పోరాడాలి, ప్రస్తుతం నారావారి నరకాసుర పాలన కొనసాగుతుంది అంటున్నారు. ఏంటి అసలు రాష్ట్రంలో నిజంగా అటువంటి పరిస్థితులు ఉన్నాయా ఆమె ఆ విధంగా అనడానికి? ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి అసలు మహిళలకు ఎన్నో పథకాలు అందించారు, మరి చెప్పనివి కూడా హామీలు నెరవేర్చారంటూ అంటున్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఈ విధంగా చేశారా? నిజంగా రాష్ట్రంలో నారావారి నరకాసుర పాలన కొనసాగుతుందా? ఏమంటారు?
ఇప్పుడు వాస్తవంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకురాలు కాబట్టి, ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వంలో జరుగుతున్న తప్పొప్పుల్ని విమర్శించడాన్ని మనం తప్పట్టవసరంలా. కానీ విమర్శ పేరుతోటి హేతుబద్ధత లేని విమర్శలు చేసినప్పుడు డెఫినెట్గా ఆమెని, ఆమె పార్టీని, ఆమె నాయకత్వాన్ని కూడా ప్రశ్నిస్తాం మనం. ఆమె ఏం మాట్లాడుతున్నారు? ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో నరకాసుర పాలన కొనసాగుతుంది. ఈ నరకాసుర పాలనని అంతం చేయటం కోసం ప్రతి మహిళ ఒక సత్యభామ కావాలి అంటున్నారు. అయితే రోజా గారు నిన్న మే 13వ తారీఖు ప్రసంగించారు. ఆమె గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, సరిగ్గా 2024 మే 13, నిన్న 2025 మే 13 ఆమె ప్రసంగించారు. 2024 మే 13న రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ ఒక సత్యభామగా భావించి నాటి నరకాసుర పాలనని అంతం చేశారు కాబట్టే నాటి జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు, peddireddy ramachandra reddy గారు తప్పించి మిగిలిన మంత్రివర్గం మొత్తం కూడా ఘోరంగా ఓడిపోయారు. అందులో ఈ ఆర్కే రోజా గారు కూడా ఆనాటి ప్రభుత్వంలో మంత్రిగా చలాయించిన వాళ్ళే, అధికార బాధ్యతలు వెలగబెట్టిన వాళ్ళే. ఎందుకు ప్రజలు అంతగా తమను ఓడించారు? ఆ ఓటమి నుంచి ఇవాళ తామేం గుణపాఠం నేర్చుకున్నాం? ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతం, బ్రహ్మాండం, భజగోవిందం అని చెప్పని వాళ్ళ భుజాలు వాళ్లే తడుముకుంటా ఉన్నారు, వాళ్ళని వాళ్లే పొగుడుకుంటా ఉన్నారు. అంత బ్రహ్మాండం భజగోవిందమైన పాలన జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందిస్తే ప్రజలు మిమ్మల్ని 151 స్థానాల నుంచి 11 స్థానాలకు ఎందుకు పరిమితం చేశారు?
రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితికి మిమ్మల్ని ఎందుకు పరిమితం చేశారు? అది ఏ స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రోజా గారు కానీ, వాళ్ళ నాయకులు ఎవరు కూడా పునఃపరిశీలన చేసుకోవటానికి కానీ, సమీక్షించుకోవటానికి కానీ, వాళ్ళ లోపాలని వాళ్ళు వాళ్ళు చక్కదిద్దుకునే ప్రయత్నం ఏ స్థాయిలో కూడా జరగటంలా.
సార్, మీరు అన్నట్లుగానే 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పడిపోయిన తర్వాత కూడా ఏ ఒక్క రోజు సమీక్షించుకోలేదు. కానీ అందరూ కూడా జగన్ 2.0 వస్తుంది, మేమే అధికారంలోకి వస్తాం, మా కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు అంతు తేలుస్తాం, ఈ వ్యాఖ్యలన్నింటినీ ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఈ వ్యాఖ్యలకి ఏ రోజు వాళ్ళ దగ్గర నుంచి ఏం కొదవలేదు. అంటే వాళ్ళు అధికారంలో ఉన్న రోజు ఇదే వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు అధికారంలోకి రాకముందు 2019కి ముందు కూడా ఈ విధమైన దుందుడుకు స్వభావాన్ని ప్రదర్శించి 2019 ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక రోరింగ్ లయన్, కేంద్రం మీద వాళ్ళని పోరాడగలిగే వీరుడు, వీరాది వీరుడు, సూరాది సూర్యుడు, ధరణి కుబేరుడు అని చెప్పని వాళ్ళకు వాళ్లే శ్లాఘించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర సాగిలపడి ప్రత్యేక హోదా సాధించలేకపోయాడు, మీరు నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలు వంచి, అండర్లైన్ my words, ఆయన ఇదే పదం వాడాడు, వాళ్ళ మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తా, 13 జిల్లాలని 13 హైదరాబాద్గా అభివృద్ధి చేస్తా అన్నాడు. ఇవన్నీ ప్రజలు నమ్మారు. 2019 నాడు ఆయన కోరుకోనన్ని సీట్లతో అధికారం కట్టబెట్టారు. ఒక్కసారి అధికారం దక్కిన తర్వాత పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా సామర్థ్యం ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ముఖ్యంగా నిన్న రోజా గారు ప్రస్తావిస్తూ వస్తున్న మహిళల గురించి ప్రస్తావించే నైతికత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఆ మంత్రివర్గానికి కానీ, వాళ్ళ నాయకులకు కానీ, వాళ్ళ సొంత మీడియాకి కానీ, వాళ్ళ సోషల్ మీడియాకి కానీ ఏ స్థాయిలో అన్నా సరే ఆ నైతికత వాళ్ళకుందా? వాళ్ళు అసలు ఆ నైతిక విలువలు ఏ స్థాయిలో అన్నా పాటించారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు మద్య నిషేధం చేస్తానని చెప్పని వాగ్దానం చేశారు. మద్యం అనేది వాళ్ళ కుటుంబాలని ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తుంది, కుంగదీస్తుంది, సమాజానికి ఒక పెనుభూతంగా మారింది. నాకు మీరు అధికారం ఇవ్వండి, ఒక్క ఛాన్స్తో మీరు కనుక నాకు అధికారం ఇస్తే నేను 2024 ఎన్నికల నాటికి రాష్ట్రంలో మద్యాన్ని 5 స్టార్ హోటల్స్కి పరిమితం చేస్తానని చెప్పని చెప్పాడు. చెప్పిన వ్యక్తి అధికారం దక్కిన తర్వాత ఆ మద్యం మాటున ఏ ధనయజ్ఞం చేశాడనేది వాళ్ళ నిర్ధారణ అవుతుంది కదా. ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్రమ సంపాదనకు పాల్పడ్డాడు. అదే సందర్భంలో ఒక సబ్స్టాండర్డ్ మద్యాన్ని వాళ్ళ నాయకుల చేత వాళ్ళ ఓన్ డిస్టిలరీస్లో తయారు చేయించి దాన్ని ప్రభుత్వానికి అమ్మి ప్రభుత్వం ద్వారా దాన్ని వినియోగదారులకి బలవంతాన అంటగట్టి ఇవాళ ఎన్ని వేల మంది మహిళల ఉసురు తీశాడు, ఎన్ని వేల మంది మహిళల సింధూరాన్ని చెరిపేశాడు.
ఎన్ని తాళిబొట్లు తెగిపోయాయి? నాకు తెలిసి మా గ్రామంలోనే నలుగురు ఐదుగురు పనిచేసే వయసులో ఉన్న యువకులు ఈ కల్తీ మద్యానికి బానిసలుగా మారి వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవాళ మహిళల గురించి మాట్లాడే నైతికత జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? ఆ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా తమ రాజకీయ ప్రత్యర్థులైన పాపానికి మహిళల్ని ఏ విధంగా లక్ష్యంగా చేసుకున్నారు? ఎంత జుగుత్సాకరమైన పదజాలంతో వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడ్డారు? తమని ప్రశ్నిస్తున్నారు, తమ ప్రభుత్వానికి కంట్లో నలుసుగా మారుతున్నారు, తమ పాలన పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నారన్న ఏకైక కారణంతో అమరావతి మహిళల పట్ల, మహిళా రైతుల పట్ల ఎంత జుగుత్సాకరమైన ట్రోలింగ్లకు పాల్పడ్డారు? రాజకీయంగా తనతో విభేదించిన ఏకైక కారణంగా తన సొంత చెల్లెల్ని ఎంత జుగుత్సాకరమైన పదజాలంతో తన సొంత సోషల్ మీడియా ద్వారా వ్యక్తిత్వానికి పాల్పడ్డారు. అలా పాల్పడుతుంటే దాన్ని ప్రోత్సహించారు. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో తమ రాజకీయ ప్రత్యర్థుల కుటుంబాలకు సంబంధించిన మహిళల్ని అత్యంత నీచంగా వ్యక్తిత్వాన్ని పాల్పడుతుంటే, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అత్యంత జుగుత్సాకరమైన పదజాలంతో ఆమె వ్యక్తిత్వానికి పాల్పడుతుంటే కట్టడి చెయ్యాల్సిన సభానాయకుడు హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటా తమ నాయకులను ప్రోత్సహించింది వాళ్ళ ప్రజలు చూడలేదా? రాష్ట్రం చూడలేదా? ఓటర్లు చూడలేదా? చూశారు కాబట్టి మొన్నటి ఎన్నికల్లో ఆ విధమైన గుణపాఠం నేర్పలేదా? ఇవాళ మహిళల గురించి మాట్లాడే నైతికత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రోజా గారికి కానీ ఉందా? సంక్షేమాన్ని అందించాము అంటున్నారు. సంక్షేమాన్ని అందిస్తే సరిపోయిందా? ఇవాళ రాష్ట్రంలో ఉన్న యువతకి వలసలేని ఉపాధి కల్పిస్తానని చెప్పని వాగ్దానం చేశారు. లక్షలాది యువత ఇవాళ వలసల బాట పట్టి గ్రామాలు కొనారిల్లుతూ ఉన్నాయి. ఒక రకమైన నైరాశ్యంలో మునిగిపోయారు. రాష్ట్రంలో పారిశ్రామికీకరణ లేకపోగా ఉన్న పరిశ్రమను వెళ్ళగొట్టారు. ఎన్ని కుటుంబాలు, ఎంతమంది తల్లులు తమ బిడ్డల భవిష్యత్తు గురించి మనోవేదన చెందారు. అదే సందర్భంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చి ప్రజల ఆస్తులకు భద్రత లేని పరిస్థితులు సృష్టించడం వల్ల మనోవేదనకు గురైంది ఆ కుటుంబంలో ఉన్న మహిళలు కాదా? తమ భర్తలు కష్టపడి సంపాదించుకున్న ఆస్తి, తమకు పుట్టింటి నుంచి పసుపు కుంకుమ ద్వారా సంక్రమించుకున్న ఆస్తికి కూడా భద్రత లేని పరిస్థితి సృష్టింపబడింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కదా. ఇవేవి కంటి ముందు ప్రజలు అంటే ప్రజలకి జ్ఞాపకం లేదు. ప్రజలేసిన ఓట్లు సంవత్సర కాలం అవి దాటిపోయింది కదా, ప్రజలు స్మృతుల నుంచి ఆనాటి పీడకలలు చెరిగిపోయి ఉంటాయిలేమని చెప్పని ఈరోజు మహిళల భద్రత గురించి, మహిళల రక్షణ గురించి, మహిళల గౌరవం గురించి మాట్లాడుతుంది. నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో నిలబడింది. అదే సందర్భంలో మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరిగిన కేసుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో నిలబడింది. మహిళల ఉమెన్ ట్రాఫికింగ్ కేసుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో నిలబడింది. ఇంకా ఇంత సిగ్గుమాలిన గణాంకాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తమ పాలన ఏదో అద్భుతం, బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని చెప్పుకున్నారు. ఇక్కడ ఒక అంశం చెప్పుకోవాలి.
తెలంగాణలో దిశ ఎన్కౌంటర్ జరిగితే ఆ దిశ ఎన్కౌంటర్ చేసిన కేసీఆర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు సభలో ప్రశంసించారు. అదే సందర్భంలో తాను కూడా దిశ యాక్ట్ తీసుకొస్తున్నాను, దిశ యాప్ తీసుకొస్తున్నాను, దిశ పోలీస్ స్టేషన్ పెడుతున్నాను అని చెప్పని ఆర్భాటపు ప్రసంగాలు చేశారు. ఆ ప్రసంగాలు చేసి ఆ సభా వేదికలో, అంటే అసెంబ్లీ వేదికగా నాడు తెలుగుదేశం శాసనసభ్యురాలు ఆదిరెడ్డి భవానీ గారు తన వ్యక్తిత్వానికి పాల్పడుతున్న వైసీపీ సోషల్ మీడియా గురించి నిండు సభలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో, స్పీకర్ గారి సమక్షంలో ఆమె ప్రస్తావిస్తే, నాటి మహిళా హోంమంత్రి మేకతోటి సుచరిత గారు మీ మీద వ్యక్తిత్వానికి పాల్పడిన వాళ్ళని వారం రోజుల్లో శిక్షిస్తాము అని చెప్పని సభా వేదికగా హామీ ఇస్తే, రాజమండ్రిలో ఎస్టాబ్లిష్ చేసిన దిశ పోలీస్ స్టేషన్లో మహిళా శాసనసభ్యురాలుగా ఆదిరెడ్డి భవానీ గారే మొట్టమొదటి కంప్లైంట్ ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ముగిసేదాకా ఆ కేసులో ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరి మీద చర్యలు తీసుకున్నారు? సభావేదికగా ఒక మహిళా శాసనసభ్యురాలు తన గౌరవానికి భంగం కలుగుతున్న ఫిర్యాదు లేవనెత్తితే ఆ అంశం మీద సభలో ఇచ్చిన హామీకే దిక్కులేని దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల గౌరవాన్ని కాపాడారా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో? ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకున్నారు కాబట్టే, మహిళలు సత్యభామల్లాగా మారారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారిని, రోజా గారిని అందరినీ కూడా అధికారానికి దూరం చేశారు. వీటిని ఏటిని ప్రజలకు జ్ఞాపకం లేవు అని చెప్పని రోజా గారు ఒకవేళ భావించిన ప్రజల స్మృతుల్లో ఇవన్నీ సజీవంగానే ఉన్నాయి. అదే సందర్భంలో ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏం లోటు చేసింది? ఖచ్చితంగా సూపర్ 6 తాము వాగ్దానం చేసిన వాగ్దానాలను అమలు చేసి తీరుతారు. ఆల్రెడీ ఒక్కొక్క పథకం షెడ్యూల్ అయ్యింది, శాంతి భద్రతలు కాపాడబడతా ఉన్నాయి, యువతకి ఉపాధి కల్పన జరుగుతూ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అమల్లోకి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక పెనుభూతాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేసింది. రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అనంతపూర్ జిల్లా దాకా ఉపాధి కల్పన జరుగుతూ ఉంది, పారిశ్రామిక పెట్టుబడులు గ్రౌండింగ్ అవుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ప్రజలు చాలా సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తూ ఉన్నారు. మహిళలు తాము భద్రతతో జీవిస్తున్నామన్న భావనలో ఉన్నారు. ఇవాళ వైసీపీ నాయకుల అవసరం సమాజానికి లేదు అని చెప్పని ప్రజలు భావిస్తున్న నేపథ్యంలో నిన్న రోజా గారు మహిళల గురించి, మహిళల భద్రత గురించి, అంటే నారావారి నరకాసుర పాలన అని చెప్పని ఆమె ప్రస్తావించిన మరునాడే ఆ పార్టీకే సంబంధించిన మహిళా ఎమ్మెల్సీ ఇవాళ రాజీనామా చేసి బీజేపీలో చేరారు. కాబట్టి వైసీపీ పార్టీ పట్ల మహిళలు ఎందుకు విముఖతతో ఉన్నారు, వైసీపీ విధానాల పట్ల ఎందుకు ఏహభావంతో ఉన్నారు, వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత కుటుంబంలో తన తల్లిని, చెల్లిని, చిన్నాన్న కుమార్తెకి ఏ స్థాయి విలువిచ్చాడు అనేది రాష్ట్ర ప్రజలందరికీ ఒక స్పష్టత ఉన్న నేపథ్యంలో ఇంకా ఇంకా రోజా గారు ఇంకొక మాట మాట్లాడుతున్నారు ఆవిడ. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది, కక్ష సాధింపు ధోరణికి పాల్పడుతూ ఉంది, ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తుంది అని చెప్పని. అలా కేసులు నమోదు చేయించి ఉంటే ఈ పాటికి రోజా గారు కటకటాల మధ్య ఉండాల్సిన పరిస్థితి. ఆమె హయాంలో మంత్రిగా ఆమె ఎంత అధికార దుర్వినియోగానికి పాల్పడింది, తిరుమల దర్శనాలకు సంబంధించి వేలాది దర్శనం టికెట్ల అక్రమాలకు పాల్పడింది. టూరిజం మినిస్టర్గా ఉండి ఆమె ఆధ్వర్యంలో ఏపీ టూరిజంకి సంబంధించిన వేలాది తిరుమల టికెట్లని అక్రమంగా అమ్ముకొని సొమ్ము చేసుకుంది అని చెప్పని నిర్ధారణ అయింది ఇప్పటికే. ఆమె మీద ఆ కేసులు నమోదు చేసి ఈపాటికే జైలు పాలు చేసి ఉండాల్సింది. అదే సందర్భంలో ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఆమె మీద ఆరోపణలు వచ్చాయి. ఆమె హయాంలో నిధుల దుర్వినియోగం జరిగింది, నిధుల అక్రమ సంపాదనకు పాల్పడ్డారు అని చెప్పని ఆరోపణలు వచ్చినాయి. శాప్ చైర్మన్గా ఉన్న రవినాయుడు గారు విచారణ జరపమని చెప్పని ఇప్పటికే ఫిర్యాదు ఇచ్చున్నారు. ఖచ్చితంగా ఆమె పాత్ర ప్రమేయం నిర్ధారణ అవటం ఖాయం. అదే సందర్భంలో ఆమె మంత్రిగా ఉన్న రోజున మహిళల గురించి మాట్లాడుతుంది కదా, ఆమె ప్రాతినిధ్యం వహించిన నగర నియోజకవర్గంలో పుత్తూరు మున్సిపాలిటీలో 17వ వార్డుకు సంబంధించిన దళిత కౌన్సిలర్ ఆమెకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తాను అని చెప్పని ఆమెను 70 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే ఆమె 70 లక్షలు నేను ఇవ్వలేను అని చెప్పని వీళ్ళ సోదరుడికి 40 లక్షల రూపాయలు నేను ఇచ్చాను, నా దగ్గర 40 లక్షలు తీసుకొని కూడా నాకు పదవి ఇవ్వకుండా నన్ను మోసం చేశారు అని చెప్పని ఆ మీడియా ముఖంగా వచ్చి ప్రస్తావించడం జరిగింది. చివరికి 23 లక్షల రూపాయలు ఇచ్చి ఇంకొక 15 లక్షల రూపాయలు ఇవ్వకుండా ఎగ్గొట్టారు అని చెప్పని ఆ మీడియా ముఖంగా వచ్చి ప్రస్తావించడం జరిగింది. మరి ఆ మహిళ, ఆమె కన్నీరు, ఒక దళిత మహిళని పదవిస్తాను అని చెప్పని డబ్బు తీసుకొని మోసం చేసిన నేపథ్యం రోజా గారిది. నా ఉద్దేశం అయితే ఖచ్చితంగా ఆ దళిత మహిళా కౌన్సిలర్ చేత కేసు నమోదు చేయించి ఈ మోసానికి, ఈ లంచగొండితనానికి పాల్పడ్డ రోజా గారిని, ఆమె సోదరుణ్ణి జైలు పాలు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆ విధమైన కక్ష సాధింపు చర్యలకి ఈనాటికి ప్రభుత్వం పాల్పట్టల్లా. ప్రభుత్వం లోతైన విచారణ చేస్తున్నారు, సాక్ష్యాధారాలు వెలికి తీస్తున్నారు. స్పష్టమైన సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత, వాళ్ళ పాత్రను నిర్ధారణ చేసిన తర్వాత, వాళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పని నిరూపణ అయిన తర్వాత అప్పుడు అరెస్టులు చేస్తున్నారు తప్ప ఏ ఒక్కరి మీద ఈ రోజు దాకా తమ రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి అని చెప్పని కక్ష సాధింపు చర్యలకు పాల్పడాల. ఆ విషయాన్ని రోజా గారు గమనించితే ఆమెకే గౌరవంగా ఉంటుంది. లేదు అని అంటే ఆమె ఇదే విధంగా ప్రభుత్వాన్ని ఇంకా ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే ఆమెకు సంబంధించిన ప్రతి కేసు విచారణకు వెలికి తీయాల్సి ఉంటుంది, ఆమె ప్రమేయాన్ని నిర్ధారణ చేయాల్సి ఉంటుంది. ఆమెకి కూడా ఆమె పదే పదే ప్రస్తావిస్తున్న ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటో పరిచయం చేయాల్సి ఉంటుంది.
మరి మొత్తానికి ప్రస్తుతం నారావారి నరకాసుర పాలన కొనసాగట్లేదని, గడిచిన 5 ఏళ్లు కూడా జగనాసుర పాలన కొనసాగుతుంటే రాష్ట్రంలోని ప్రతి మహిళ సత్యభామ అవతారం ఎత్తి ఓటు అనే ఆయుధంతో సమాధానం చెప్పారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.